ప్రెస్ మిత్రులకు మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు నా మీద శరణ్ చౌదరి అని ఆరోపణ చేసి నాకు నా మీద ఒక సీఎం పిటిషన్ పెట్టిందని నిన్న ప్రెస్ మీడియాల ద్వారా తెలవటం జరిగింది శరణ్ చౌదరి నాకు ఎలాంటి సంబంధం లేదు ఆయన ఎవరో కూడా తెలియదు నాకు నిన్న ఆయన విచారిస్తే ఆయన బీజేపీలో ఉండేది ఈయన ఈ ల్యాండ్ దందాలు మోసాలు చేస్తుందని పార్టీ వాళ్ళు హైకమాండ్ చెప్తే వాళ్ళు పార్టీ నుంచి కూడా అతన్ని సస్పెండ్ చేయటం కూడా జరిగింది గురించి కూడా నిన్న చాలా విషయాలు కూడా తెలుసుకున్నాం ఈయన రియల్ ఎస్టేట్ బిజినెస్ ఏదో చేస్తాడట ఎన్ఆర్ఎస్ను నా దగ్గర పెట్టుబడి పెట్టాలని ఎన్ఆర్ఎస్ దగ్గర చాలామంది దగ్గర నాకు నూట యాభై అనేది నూట ముప్పై అనేది మూడు వందల యాభై ఉన్నాయని అన్ని డాక్యుమెంట్స్ దొంగ డాక్యుమెంట్స్ సృష్టించి ఎన్ఆర్ఎస్ దగ్గర చాలామంది దగ్గర డబ్బులు తీసుకున్నారు ఆ డబ్బులు తీసుకుంటుని అందరికి కూడా మోసం కూడా చేయటం జరిగింది సరే ఎన్ఆర్ఐ ఒక విజయ్ అంటేనే ఆయన ఐదు కోట్లు తీసుకున్నాడు ఆయన దగ్గర నాలుగు నెలలు బట్టి ఆరు నెల బట్టి తిరుగుతూనే ఉన్నాడు ఇస్తా ఇస్తా అని అంటున్నాడు ల్యాండ్ లేదని తెరిచిపోయింది దొంగ డాక్యుమెంట్స్ అని ఆ విజయ్ తెరిచిపోతే ఆ విజయ్ నా పైసలు నాకు ఇవ్వని కూడా ఆయన చుట్టూ తిరిగిండట ఆయన పైసలు ఇచ్చే పరిస్థితి లేకపోతే ఆయన పోలీస్ కాంప్లైంట్ చేయటం జరిగింది ఆ పోలీస్ కంప్లైంట్ లోపల వాళ్ళు పోలీసు వాళ్ళంతా ఇంక్వైరీ చేస్తే దగ్గర రూపాయి లేదు ఆ డబ్బులు ఇచ్చే పరిస్థితి కూడా లేడట ఆ డబ్బులు ఇవ్వకపోతే నా డబ్బులు నాకు ఇవ్వనట్టు ఆఖరికి ఏదో ఇల్లు అపార్ట్మెంటు బ్యాంకుల కుదవబెట్టింది ఉంటే కోటి ఇరవై ఐదు లక్షలు ఆయనే విజయ్ కట్టి దాన్ని అది మూడు కోట్ల విలువదే ఇంకా రెండు కోట్ల రూపాయలు రావచ్చున్నాయట ఆయనకు ఆ రెండు కోట్ల గురించి ఒత్తిడి చేస్తుంటే ఇప్పుడు నా మీద ఆరోపణ చేస్తున్నారు వాస్తవంగా ఎన్ఆర్ఎస్ మీకు తెలుసు అందరు కూడా నాకు పరిచయస్తులేదు ఆ విజయ్ నా దగ్గరికి వస్తే వాళ్ళు ఎన్ఆర్ఎస్ని తీసుకొని వచ్చిందట నాకు ఆ విజయ్ కూడా పరిచయం లేదు ఆయనే ఎన్ఆర్ఎస్ని తీసుకొస్తే నేనే మీరే సిపి దగ్గర వండి అని నేను సిపి దగ్గరికి వెళ్ళగొట్టాను ఆ సిపి గారే చొరవ పెట్టి ఆ డాక్యుమెంట్ చూసి అతడు ఆ ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించిండని తెలుస్తున్నది ఇది వాస్తవ పోజన్ ఆయన మీద కూడా మీరు చూడండి శరణ్ మీద కూడా చాలా కేసెస్ ఉన్నాయి దొంగ డాక్యుమెంట్స్ ముచ్చి నచ్చిన కేసెస్ అదే తిరిగో కంపెనీ పెట్టి ఇండస్ట్రీ పైన టీఎం టీఎంటీసి సీల్డ్ సప్లై చేయటం అందులో బోకస్ పిటిషన్స్ షేక్ లెటర్స్ షేట్ బ్యాంక్ గ్యారెంట్లు అన్ని కేసెస్ ఉన్నాయి ఆయన ఆయన భార్య కూడా పాస్పోర్ట్ కూడా రద్దు చేశారు భార్య పేరు మీద కూడా అంటే ఇవన్నీ కేసెస్ కూడా ఉన్నాయి ఇంకా పోలీస్ స్టేషన్లో చాలా కేసెస్ ఉన్నాయి ఆయన మీద అసలుంటి వ్యక్తి డాక్యుమెంట్స్ సృష్టించి ఎన్ఆర్ఎస్ మోసం చేసి అసంటి వ్యక్తిని దయచేసి మీరు ప్రోత్సహించొద్దనేది నా విజ్ఞప్తి ఇంకా చాలామంది ఎన్ఆర్ఎస్ను మోసం చేసిన వ్యక్తే నేను కూడా నేను రాజకీయాలు ఉన్నా నలభై ఏళ్ళ నుంచి మీరు చూస్తూనే ఉన్నారు ఎన్నడూ కూడా ఈ ల్యాండ్ జవులు కానీ నేను పోను ఎవరన్నా దగ్గర వాళ్ళు వస్తే న్యాయం చేయండి ఎటు న్యాయం అటు చేయమని చెప్తా తప్ప అలా సపోర్ట్ చేసే వ్యక్తిని కాదు నా రాజకీయ జీవితంలో ఎన్నడు కూడా మచ్చలేదు నేను నన్ను ఎన్నో ప్రభుత్వాలు ఇరికేయాలని ప్రయత్నం చేసినాయి నేను ఎన్నడు కూడా నేను ఎన్నడు కూడా ఎక్కడ కూడా నేను చె ఇరకలేదు ఇరికిచ్చే ప్రయత్నం చేసినా నేను నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది వాస్తవాలు తెలుసుకునే నేను ప్రెస్ మీడియా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా ఏదో తొందరపడి నా మీద వాళ్ళు వీళ్ళు ఆరోపణ చేసినప్పుడు దయచేసి కొంత వాస్తవాలు తెలుసుకొని రాస్తే బాగుంటుందని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా రెండవది ఈ ఇళ్ళ ఇళ్ళ కూడా నాకు ఇంత సంబంధం లేదు ఆ విజయ్ నాకు బంధు అని చెప్తాను ఒక నిమిషం నుండి ఆయన చెప్పింది ఏంటి దయాకర బంధువు బంధువు పేరు మీద రిజిస్ట్రేషన్ ఇది ఇదన్నా ఒక్కసారి తెలుసుకోండి ఆ విజయ్ విజయవాడ ఆయన విజయవాడ ఆయన మా క్యాస్ట్ కూడా కాదు కాపు అంటున్నారా మీరు అసలుంటిలో బంధు అని నా తప్పుడు ఆరోపణలు చేసి ఇవన్నీ కూడా పొలిటికల్గా ఎవరు లబ్ధి పొందాలనేది నన్ను ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు సరే నేను మీకు తెలుసు నేను ఎన్నో కేసులు ఎదుర్కొన్నా రాజశేఖర్ రెడ్డి పిర్యలు చూశారు మీరు నన్ను ఒబ్రాపుడముల పోలీసులతో కొట్టించి జైల్లో పెట్టారు మహారాష్ట్ర బాబ్లీ ప్రాజెక్టు మీద కేసులు పెట్టి జైల్లో పెట్టారు వరంగల్లో కూడా కొంతమంది ఆ రోజు ల్యాండ్ కబ్జాలు చేస్తే నేను ధర్నాలు చేస్తే నేను జైల్లో పోయాను ఉద్యోగ పిర్లు కూడా జైల్లో పోయాను ప్రజల కోసం నేను పోరాటం చేశాను తప్ప ఎక్కడ కూడా ఇంతవరకు ప్రజలకు కానీ ఎవరికి కూడా అన్యాయం చేసిన చరిత్ర లేదు కావాలని సృష్టించి ఆమె తప్పుడు ఆరోపణలు చేస్తే దయచేసి దీన్ని వివరణ చూసి ప్రెస్ మీడియా వాళ్ళందరూ కూడా రాయాలి ఆ విజయ్ ఇది కూడా మీరు ఒక్కసారి ఆయన కూడా అమెరికా నుంచి అమెరికా నుంచి పంపించాడు విజయ్ ఆయన వీడియో నాకు ఆయన ఆయనే ఫోన్ చేసిండు ఆయన నాకు ఎవరో కూడా సరిగ్గా పరిచయం లేదు ఏదో నా దగ్గరికి ఒకసారి వచ్చిందట నాకు ఫోన్ చేసి నా వీడియో పంపిస్తున్నా అన్న నేను ప్రెస్ మీడియాకు కూడా అందరికీ కూడా పంపిస్తున్నా వీడియో ఒకసారి చూడు అని ఆ వీడియో కూడా పంపించారు ఒక వీడియో మీరు అందరూ కూడా దూరం వచ్చిందిగా విజ్ఞప్తి చేస్తున్నా ఇది ప్రెస్ మీడియాలో కూడా తెలియజేయవచ్చింది అందరికీ గుడ్ ఈవినింగ్ అండి నేను విజయ్ మాట్లాడుతున్నాను ఈ రోజు ఉదయం కొంతమంది మన మిత్రులు నాతో ఒక బిజినెస్ అందులో చౌదరి వట్టేపల్లి ఒక అతను రియల్ ఎస్టేట్ వ్యాపారం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాను మీరు నాకు నా నా కంపెనీలో నాతో పాటు పెట్టుబడి పెట్టండి నాకు ఒక ఇరవై కోట్లు తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేయండి మీరు మీకు అధిక లాభాలు ఇచ్చి మీకు రిటర్న్స్ ఇస్తాను మీ ఇన్వెస్టర్స్ అందరికీ చాలా హెల్ప్ అవుతుంది అట్లాగే మాకు కూడా హెల్ప్ అవుతుందని చెప్పేసి అని మాకు చెప్పి మమ్మ మాకు దొంగ డాక్యుమెంట్లు చూపించి ఎన్ఆర్ఐస్ అయిన నేను ఎన్ఆర్ఐ అయిన నేను నేను దాదాపు అభివృద్ధిగా చేరే సంవత్సరాలు అవుతుంది ఎన్ఆర్ఐ నేను నన్ను మోసం మోసం చేయాలనే ఒక దురుద్దేశంతో అతనికి ఒక ఎకరం కూడా రిజిస్ట్రేషన్ కాకుండా నా పేరు మూడు వందల యాభై ఎకరాలు ఉన్నాయని నన్ను నమ్మబలికి నన్ను మోసం చేసి నా దగ్గర ఐదు కోట్లు అడ్వాన్స్ తీసుకొని ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తామని చేయకుండా మూడు నాలుగు నెలలు ఆపి తర్వాత మేము రిజిస్ట్రేషన్ చేయండి చేయండి అని వెనకబడితే ఆరు నెలలు టైం గడిపి చివరికి నా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయకపోతే నా డబ్బులు ఇవ్వకపోతే మేము వేరే దిక్కు లేక ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియక అక్కడ ఎవరితో మాట్లాడాలి ఎలా మాట్లాడాలో ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలియక ఒక హై లెవెల్లో ఒక కమిషనర్ ఆఫీస్ ఆఫీస్లో వెళ్ళి కంప్లైంట్ చేసి చేయాలని చెప్పే ఉద్దేశంతో ఎరబల్ దయాకర్ గారిని కలవడం జరిగిందండి ఎరబల్ దయాకర్ గారు ఇక్కడ తానా కన్వెన్షన్కి మా మిత్రుడు ఒక ఆయన మా క్లోజ్ ఫ్రెండ్ ఆయనతో ఒక ఒకసారి మాట్లాడాలండి ఇట్లా జరిగింది మమ్మల్ని చీట్ చేశారు ఇట్లాగా అని చెప్పి చెప్తే ఆయన మా మా వర్షన్ ఇంటాకి ఒప్పుకున్నారు ఎల్లి సార్ ఇట్లా జరిగింది మాకు ఆయన అన్యాయం జరిగింది మాకు ఇట్లా ఎన్ఆర్ఐస్ అయిన మమ్మల్ని ఇలా మోసం చేశారని చెప్తే ఆయన మీరు ఇది పోలీసు శాఖ వారి సహాయంతో మీరు రిజాల్వ్ చేసుకోవాలండి నేను ఇందులో ఎక్కువ ఉపయోగం మీకు హెల్ప్ చేసేదే ఉండదు అని చెప్పి ఆయన అప్పుడు కమిషనర్ మన సివి సార్ సివి ఆనంద్ సార్ దేవుడికి రిఫర్ చేశారు నేను పర్సనల్ గా వెళ్ళి సివి ఆనంద్ గారికి నాకు కంప్లైంట్ ఇచ్చి ఇట్లా జరిగిన విషయం ఇట్లా డబ్బులు అడ్వాన్స్ ఇచ్చామండి ఇట్లా ఐదు కోట్లు శరణ్ చౌదరికి ఇచ్చిన సంగతి కంప్లైంట్ రూపంలో ఆయన మాకు ఇచ్చిన డాక్యుమెంట్స్ అన్ని మొత్తం సార్ సబ్మిట్ చేసి ఇతని మీద సగిన చర్యలు తీసుకొని మా డబ్బులు మాకు ఇప్పించాల్సిందో మాకు న్యాయం చేయమని కోరాము దయాకర్ గారు ఈ విషయంలో మాకు న్యాయం చేయడం కోసం మాకు సహాయం సహాయం చేశారు తప్ప నాతో ఆయనకు ఎటువంటి వ్యాపార లావాదేవీలు కానీ రాజకీయ లావాదేవీలు కానీ మరే అయిన కుటుంబ వ్యవహారాలు కానీ బంధుత్వాలు కానీ ఎటువంటివి ఏమీ లేవండి ఇది ఒక ఎన్ఆర్ఐకి జరిగిన అన్యాయానికి ఆయన పర్సనల్గా మేము వెళ్ళి రిక్వెస్ట్ చేయడం వల్ల ఆయన హెల్ప్ చేయడం జరిగింది తప్ప ఇందులో ఆయనకి ఎటువంటి సంబంధం లేదు ఎటువంటి అనుబంధం లేదు అట్లాగే ఈ శరణ్ కూడా ఈ శరణ్ చౌదరి అతను మాకు ఇవ్వాల్సిన డబ్బులు మాకు ఇవ్వండి ఇప్పించండి న్యాయం చేయమండి అంటే పోలీస్ స్టేషన్ వాళ్ళు మమ్మల్ని పిలిచి ఎంక్వైరీ చేసినప్పుడు మీకు రావాల్సిన మొత్తం ఐదు కోట్లు మీకు ఇప్పిస్తామని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేసాం మాకు ఐదు కోట్లు ఇవ్వకపోగా మా దగ్గర డబ్బులు లేవని చెప్పి నేను ఇప్పుడు మొత్తం డబ్బులు ఇవ్వలేను మీకు ఇమీడియట్ గా కావాలంటే నా ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పేసి అని ఆ ఫ్లాట్ మీద కూడా కోటి ఇరవై లక్షల రూపాయలు లోన్ ఉంటే ఆ లోన్ కూడా నేను కట్టి నేను రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వచ్చింది ఎందుకంటే మీకు ఈ డబ్బులు కూడా రావు అది కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి లేకపోతే మీకు ఉన్న డబ్బులు పోతే ఈ రోజుకి మాకు ఐదు కోట్లు మాకు రెండున్నర కోట్లు ఇచ్చాడు ఇంకా రెండున్నర కోట్లు రావాలి ఆ రెండున్నర కోట్లు అడుగుతున్నామని మా మీద ఎదురు దాడి చేయడం మొదలు పెట్టాడు అట్లాగే ఇతను పార్ట్నర్ రాహుల్ చౌదరి ఉన్నాడు అతను కూడా ఏంటంటే వీళ్ళిద్దరు కలిసి ఈ కొత్తగా ఈ నాటకం స్టార్ట్ చేశారు మాకు రెండు నెలల్లో నెల రోజుల్లో డబ్బులు మొత్తం రిమైనింగ్ రెండున్నర కోట్లు ఇస్తామని చెప్పి గత అక్టోబర్ లో సెప్టెంబర్ ఇరవై తారీఖు ఒప్పందం చేసుకున్నా కూడా ఈ దాదాపు మూడు నాలుగైదు నెలలు అవుతుంది ఇతను దుబాయ్ వెళ్ళిపోయాడు దుబాయ్ వెళ్ళిపోయి దుబాయ్ నుంచి ఇప్పటి వరకు మాకు రూపాయి ఇవ్వలేదు మేము అడుగుతుంటే ఎంసీఏపడికి ఇదిగో రేపు వస్తున్నాను ఎల్లుండి వస్తున్నా అని చెప్పి ఇప్పుడు లాస్ట్ మినిట్లో ఈ నెలాఖరికి వస్తున్నా అని చెప్పాను ఇప్పుడు ఈ వీడియో వీడియో రిలీజ్ చేసి మా అందరినీ తప్పుగా పట్టిస్తున్నాడు ఈ కొత్త స్క్రిప్ట్ తీసుకొచ్చి తప్పుగా పట్టిస్తాడు నేను కోరుకునేదల్ల ఒకటేనండి మాకు రావాల్సిన డబ్బులు మాకు ఇప్పించి మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాం అంతే తప్ప ఇందులో దయాకర్ గారికి ఎటువంటి సంబంధం లేదు మరే ఇతరత్ర ఎటువంటి రాజకీయ నాయకులకి ఏ సంబంధం లేదు ఇది పూర్తిగా ఒక ఎన్ఆర్ఐకి ఒక ఫ్రాడ్ ఒక ఇంటెంట్ మోసం చేయాలి అచ్చంగా ఇదే పని ఇంతకుముందు దాదాపు పది పదిహేను మంది ఎన్ఆర్ఐలు మోసం చేసిన చరిత్ర ఉంది మీరు ఒకసారి ఆ చరణ్ చౌదరి చెప్తే చూసుకోండి ఒకసారి తన బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి అతను ఎటువంటి అతని మీద ఏం కేసులు ఉన్నాయి రాధా టీఎంటీ వాళ్ళ దగ్గర దాదాపు ఏడు కోట్లు చీటింగ్ కేసు నడుస్తుంది చెక్ బౌన్స్ కేసులు నడుస్తున్నాయి పైగా అతను పాస్పోర్ట్ సీజ్ అయింది పంచాయతీ రిజిస్టర్ కేసులు ఉన్నాయి అట్లాగే ఇంకా పలు ఎన్ఆర్ఐలు మోసం చేసిన సందర్భాలు ఉన్నాయి కొంతమంది బయటకు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు నేను కూడా ఈ రోజు వరకు కూడా ఎక్కడ మీడియాకి ఎక్కడ బయట రాలేదండి ఈ రోజు వరకు కూడా మేము కామ్గా సరే తప్పు జరిగింది మనం ఎందుకు మళ్ళీ ఇదంతా అలర్ట్ చేసుకోవడం అని చెప్పేసి అని మేము కామ్గా ఉండి మా వ్యాపారం మా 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 బిజినెస్ మేము చేసుకుంటుంటే ఈ రోజు మాకు ఎదురొచ్చి మళ్ళీ ఇతను కొత్త కాన్సెప్ట్ కొత్త కొత్త స్క్రిప్ట్లు తీసుకొని రోజుకి ఒక మనిషిని తీసుకొచ్చి అట్లా చేశారు ఎట్లా చేశారు అని చెప్పి రాజకీయ మలుపు తిప్పి దీని ఏదో కొంత అడ్వాంటేజ్ తీసుకుందాం చూస్తున్నారు కానీ వాస్తవానికి అది కాదండి ఇది శరణ్ చౌదరి అతను ఒక ఫ్రాడ్స్టర్ ఒక సీరియల్ అఫెండర్ అండ్ అతనికి ఈ ఎన్ఆర్ఐస్ ని సాఫ్ట్ విక్టిమ్స్ టార్గెట్ చేయటం వాళ్ళ మోసపుచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం ఖరారు అవ్వడం ఇది అతని నైజం ఇట్లా చాలా మందిని మోసం చేశారు చాలామంది భయపడుతూ ఎవరు టీవీ ముందుకు కానీ ప్రెస్ ముందుకు కానీ రావట్లేదు నాకు దయించి నేను మీడియా వారికి కూడా ఈ సందర్భంగా తెలియజేసే దేవనగా వారొకసారి ఈ ఇలాంటి కథనాలు ప్రచురించే ముందు ఇందులో ఆతంతి ఎంత ఉంది ఎంతవరకు నిజ నిజాలు ఉన్నాయి అది కూడా ఒకసారి బేరీజ్ వేసుకొని వేస్తే బాగుంటుందని నా విన్నపండి అట్లాగే మాకు నేను సదరు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ అట్లాగే ఈ ఈ విషయాన్ని తగిన తగు చరణ్ చౌదరి ఎవరైతే మమ్మల్ని మోసం చేశారో అతని అతని నుంచి మా డబ్బులు కూడా మాకు విన త్వరగా ఇప్పించాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ అండి అనుమానాలు వేనా ఏమన్నా ఉన్నాయా అది మీకే తెలిసి ఉండాలి అది ఇంకా బయటికి రాలే ఇప్పుడు ఇసుంటి వ్యక్తిని ఇసుంటి కేసెస్ పరిమితం ఇంకా తీసుకోలే పోలీస్ స్టేషన్లో బంజారా పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసులు ఎన్నో ఉన్నాయి ఎన్ఆర్ఎస్ మోసం చేసి అసంటి వ్యక్తి స్టేట్మెంట్ ఇస్తే దయాన్న మీద మీరు ప్రెస్ మీడియాకి ఇస్త్రీ అది ఏమో మనకు తెలుస్తలేదు నాకు అర్థమవుతలేదు అర్థమవుతలేదు నన్ను నన్ను బదనం చేయాలన్నా డిఫైమ్ చేయాలన్నా ఏందో మనకు అర్థమవుతలేదు నా ప్రాంతాన్ని మీకు నాకు అర్థమవుతుంది ఏందనేది తెలుస్తలేదు బ్యాక్గ్రౌండ్ ఎవరు రిలీజ్ చేస్తారు ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా కరెక్ట్ క్లారిటీ వస్తలేదు నేను ఆయన గురించి తెలుసుకోండి విజయ్ తెలుసుకున్న గురించి తెలుసుకుంటే నిన్న ఇయ్యాలి అదే పని ఎవరు వచ్చిండే చెప్తున్నారు కదా ఆయనే చెప్తా అండి నా దగ్గరికి వచ్చిండు నేను నా దగ్గరకు ఆయన కమిషనర్ దగ్గర నాకు అపాయింట్మెంట్ ఇవ్వని ఇప్పియని కోరిండు కమిషనర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ ఇప్పించిన కమిషనర్ ఎగ్జామ్ చేసి విజయ్ గారు చిరణ్ చౌదరి ఎందుకు వస్తారు నా దగ్గరికి నరేందర్ రెడ్డి ఎన్ఆర్ఎస్ వచ్చారు ఒక ముగ్గురు నలుగురు కలిసి వచ్చారు ఎన్ఆర్ఎస్ నాకు అమరికాల పరిచయం వాళ్ళు ఎన్ఆర్ఎస్ కలిసి వచ్చారు